ముఖ్యమంత్రి గారికి నేను ఒకటే నమస్కారం చేసి ఏమనగా, నీకు పదివేలు నమస్కారం అయ్యా, నువ్వు ఆనాడు మాకు వాగ్దానం చేసినావు, పక్కా ఇండ్లు ఇప్పిస్తా, నేను ఇండ్లు కట్టిస్తా అని చెప్పినావు, ఉద్యోగాలు కూడా చదువుకున్న పిల్లలకు ఇస్తా అని అన్నావు. అని చెప్పినందుకు మేము మీ దగ్గర వచ్చినాము. నేను నా భార్య ఇద్దరం ఇక్కడ వచ్చినాము. వచ్చిన తర్వాత నా భార్య తప్పిపోయింది. ఈడ మంది లొల్లి చాలా ఉంది, మంది చాలా ఉంది.
ఎప్పుడు తప్పిపోయింది తాత?
పదిహేను తారీఖు నాడు.
పదిహేనో తారీఖు.
పదిహేను తారీఖు నాడు తప్పిపోయింది. ఆ తప్పిపోయిన తారీఖు నాడు నుంచి దేవులాడుతున్నా. అప్పుడే పోయి పిఎస్లో అప్లికేషన్ ఇచ్చిన, ఇట్లా పోయింది సార్ అంటే, సరే రేపు రాండి, రేపు రమ్మన్నా.
రేపు రమ్మన్నా,
రేపు పోయినా, రేపు పోతే చూసిండ్రు చూసిండ్రు ఈ అమ్మాయి అక్కడ కనబడతలేదు అండి. మళ్ళీ రేపు రాండి, మళ్ళీ రేపు పోయినా, మళ్ళీ రేపు రాండి, మళ్ళీ రేపు నా ఐదు సార్లు
పదిహేను రోజుల నుంచి తిప్పించుకుంటున్నారు అయితే మిమ్మల్ని
తిప్పించుకుంటున్నారు. ఎవడు పట్టించుకుంటున్నారు సార్ మమ్మల్ని?
మరి లోపలికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారా, ఇట్లా ఎవరు పట్టించుకుంటారు మా భార్య తప్పిపోయిందని?
రాసిచ్చిన సార్లకు రాసిచ్చిన, పిఏలకు రాసిచ్చిన. వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారో, మేము సార్కు సందన ఇస్తారా లేదా, లేకపోతే ఎక్కడ పోయింది ఏం సంగతి అని నాకు ఖాళీ శవం ఇస్తే సారు ఏం చేసి ఉన్నది ఈ సిటీలో ముందే జర కూలినాలు చేసుకొని బతికిమండి మేము. అది ఇది కూలి చేస్తేనే తిరిగి బొట్ట గడిచేది కష్టం. అటువంటప్పుడు మీరు ఇంత సందనం లేదు. పదిహేను తారీఖు నుండి నేను తన తండాడుతుంటే నేను ఏం తింటున్నా, ఎడ ఉన్నా, ఏం సంగతి అని కనీసం నువ్వన్నా అర్థం చేసుకోలే కదా సార్. అది నువ్వు అర్థం చేసుకోలేదు, కానీ నీ నీ కింద ఉన్న వాళ్ళకన్నా చెప్తే చాలు కదా. వాడి పోలీసు వాళ్ళకి చెప్తే వాళ్ళు చూస్తే మాట అక్కడ పెడతారు ఫైల్, ఆ కాగితం అక్కడ పెడతారు, ఇంకోటి పట్టుకుంటారు, అట్లా అయిపోతుంది. ఇట్లా ఎనిమిది పది దినాల నుంచి తిరుగుతూ ఉండ.
పదిహేను రోజుల నుంచి ఇక్కడనే ఉన్నారు?
ఇక్కడనే ఉండ, ఇంటికి పోకుండా, ఇంటికి పోతే తిడతాను.
అసలు ఇంటికి పోకుండా.
అట్లా నా అల్లుడు ఏమంటాడు, నీ కొడుకు ఇంటికి వస్తే చంపేస్తా అంటాడు. నా అల్లుడు, నా నా పెండ్ల మగు తమ్ముడు, నేను చంపేస్తా కొడుకు అంటాడు ఇంటికి వచ్చి. అందుకని నేను బెదురుకొని ఇంటికి కూడా.
వాళ్ళకి తెలిసిందా కనీసం?
వాళ్ళు తెలిసింది, వాళ్ళు కూడా దిగులాడుతున్నారు. లేదంటే వాళ్ళు కూడా దిగులాడుతున్నారు.
దిగలాడుతుర్రా వాళ్ళు కూడా?
ఇంకా వాళ్ళకి దొరకలేదు, నాకు దొరకలేదు. ఇంకా ఈడని నాకు చెప్పుకుందాం కూడా అని వచ్చిన. ఇక ఆయన దయా మళ్ళీ ఏం చేస్తాం, ఒకవేళ దొరికి
తిప్పిస్తున్నారు కానీ ఏమి చేస్తారు,
ఏం చందనం లేదు సారు. తిరిగి తిరిగి కాలు పోయినాయి నాకు. ఇప్పుడు ఎనభై ఐదు ఏళ్ళు నడుస్తున్నాయి మాట. ఇప్పుడు ఎప్పుడు ఇప్పుడు నా కాళ్ళు నడవడానికి చేత కాదు. నా వయసు భార భారైంది. నా భార్యకు అరవై ఏళ్ళు ఉంది, నాకు నాకు ఎనభై ఐదు ఏళ్ళు ఉన్నాయి నాకు ఇప్పటికీ. కానీ నేను నడవగలుగుతా, నాకు కెపాసిటీ ఉంది. మా నాయన బలం ఇచ్చిండు నాకు నడవడానికి. అందుకే ఇప్పుడు నేను నడవ నడవగలుగుతా. ఇంకా ఇంకా పది కిలోమీటర్లు కూడా నడవగలుగుతా, నాకు ఉంది ఆ కెపాసిటీ. కానీ ఏం చేస్తా, పెద్ద పెద్దల పుణ్యం వల్ల, దేవుని దయ వల్ల, revanth reddy దయ వల్ల దొరికితే ఆయనకు పదివేలు రెండు ఐదు టెంకాయలు కొడతా ఆయన పేరు మీద, దేవునికి ఆయన పేరు మీదనే కొడతాను నేను. మడిచి కొట్టి కొడతాం, మా ఇంట్లో ఎంతమంది అంతమంది కొడతాం దేవునికి, అతని పేరు మీద, revanth reddy పేరు మీద.
అన్ని దేవుని వెంకటరమణ గుడి కాడ కొడతాం టెంకాయలు. ఏ నాకు ఏడు మంది పిల్లలు, ఏడు మంది.
ఇప్పుడు అసలు పట్టించుకుని కూడా పట్టించుకుంటాడు కదా.
అదే వచ్చింది సార్. అంటే ఈడ బాగా చూస్తే కదా, సందు సందులు చూస్తే అక్కడిక్కడ తిరిగితే దొరుకుతుంది ఆమె. కానీ ముందే ఏడ కూర్చున్నో ఏమో తెల్లని మడిచి మూట మడిచి నేను ఏదో పోదాం మంచిగా ఇస్తానని చెప్పి వచ్చినాము, ఆశకు వచ్చినాము. కానీ నా బిడ్డకు జాబ్ రాకపా, ఇక నా నా పెళ్ళం బాయ్. ఇక నేను ఎవరితో చెప్పుకోవాలి? ఇక నేను తిరుగుతూ ఉన్నా. ఈ కే ఈ ఎవరి ఉండే వరకు నేను తిరుగుతూనే ఉంటా ఎప్పటికీ. నాకు ఈ ప్రతి దర్బార్కి వస్తాను నేను, ఎందుకంటే నేను ఎక్కువ నెల చేసి శ్రమ చేసుకొని వస్తా వీడికి. వీడికి వచ్చి వీడికి వచ్చి దర్శనం కాగితం ఇచ్చేపోతాను నేను. మళ్ళీ వచ్చి నా భార్య దొరకకపోతే నేను ఇడుస్తలేను. నా జన్మం ఉన్నతో నేను ఇడుస్తలేను. ఎందుకంటే నా భార్య అంటే బతికి బతికి బతికే లాభం భూమి మీద. ఇప్పుడు జత అది నాకు పిట్టలాగా గూడి అట్టలతో అట్లా అలుకున్నాం, ఇల్లు కట్టుకున్నాం, మస్తు సంసారం చేసినాం, పిల్లలను కన్నాం, ఏడు మంది పిల్లలు కన్నా. కన్న తర్వాత మేము కలిసిమెలిసి ఉన్నాం. ఇప్పుడు ఆమె ఇడిపోయింది అంటే నా గతి ఏంది? నన్ను ఎవరు చూడాలి? నా కొడుకు అడగడు, నా కొడలు అడగది. ఇక నేను ఎట్లా బతకాలి? నా పిల్లలు ఎట్లా బతికాలి? నా పిల్లలకు మళ్ళీ వాళ్ళ పిల్లలకు పిల్లలేండి, మళ్ళీ నా బిడ్డ బిడ్డలకు మళ్ళీ కొడుకులు పుట్టిండ్రు, కొడుకులకు మళ్ళీ పిల్లలు అయినరు. ఇంత ఆ కాలం నుంచే నేను కాంగ్రెస్లో ఉన్నా. ఇప్పుడు వరకు నేను కాంగ్రెస్ రాలే, ఇంత టీఆర్ఎస్కి మారలేదు. నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, నేను మారను. మా తాతలు మా ముత్తాతలు కాంగ్రెస్లో పుట్టినాం, కాంగ్రెస్ వస్తాం. నువ్వు గెలువు గెలవకపో, నువ్వు గెలిచినా సరే గెలవకున్నా సరే మేము కాంగ్రెస్కి పానం ఇస్తాం. ఎందుకంటే మాకు ఒక ఒక గూడు ఇచ్చిండు ఆమె ఇందిరమ్మ, ఆ గూట్లో ఉన్నాం మేము. ఇప్పుడు అది లేకపోతే గతి ఎక్కడిది? లే ఆనాడు ఇచ్చింది, ఇచ్చి కూడా దాదాపు ముప్పై ఏళ్ళు అవుతుంది. అదే గుట్లో ఉన్నాం మేము. ఆ గూడు ఇచ్చిపెట్టి రావాలంటే రాబోద్ది కాదు మాకు. ఎట్లంటే అట్లే ఇక ఇక ఆడికి పోవటానికి అన్ని ధ్యాసం వస్తాయి సార్. ఆ ధ్యాసలు పట్టుకొని నేను టెన్షన్ పట్టుకోలేక నాకే ఏడాది ఇంత మంది కింద వేసుకొని చస్తే పీడిపోతా అని అనుకుంటున్నా. ఇక దొరకకపోతే ఏం చేస్తాం సార్? ఇక ఏమో సార్, మీ దయ అందరూ ఉంటే సార్, revanth reddy దయ ఉంటే సార్, మేము ఐదు ఏడు మంది ఏడు టెంకాయలు కొడతాం. ఆ revanth reddy పేరు మీద వెంకటరమణ గుడికాడ కొడతాం, అతని పేరు పెట్టి కొడతాం టెంకాయలు. ఏడు మంది ఏడు మంది లైన్లో నిలబడి ఏడు టెంకాయలు కొడతాం. నా పిల్లలు, నేను, నా భార్య దొరికితే. దొరకకుంటే ఆ దైవాధీనం మళ్ళీ ఏం చేస్తాం సార్? నా అదృష్టం ఏం రాసిండో ఏమో గది అవుతుంది. ఇంకా ఎవరు ఏమేం చేస్తాం దీనికి? ఇప్పుడు దేవుళ్ళ కూడా తప్పలేదు ఈ పరిస్థితి. మాకు వచ్చింది క్షమ. అట్లని నేను గదే కోరుతున్నా. దయచేసి ఎక్కడన్నా మీరు తెలిసి ఎక్కడన్నా మీడియా మిత్రులు, దోస్తు గౌరవనీయుల మీడియా మీడియా మిత్రులకు నా అందరికీ నమస్కారము చేస్తుంటా. నా కథ ఇంతటితో ముగిస్తున్నా సార్. దయచేసి నా భార్య నాకు దొరికిస్తే మీకు పుణ్యం ఉంటుంది, జన్మ జన్మ రుణం పడతాం.